బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. బూర్గంపాడు మండలంలో ఉన్న బాలికల ఎస్టీ హాస్టల్ విద్యార్థులతో మురికి కాలువల్లో పనులు చేయించిన వార్డెన్. చదువుకునే పిల్లలకు మురికి కాలువల్లో పనులు చదివించే కార్యక్రమం ప్రభుత్వం చేపడుతూ ఉంటే చదువుకుంటున్న పిల్లలను మురికి కాలువల్లో పనులు చేపించడం ఆ వార్డెన్పై విమర్శల వర్షం కురిపిస్తుంది. అక్కడ ఆ పాఠశాలకు అటెండర్ లేరా, స్లీపర్ లేరా, విద్యార్థులు పని చేయించడం ఏమిటి అని పలువురు వాపోతున్నారు. సంబంధిత అధికారులు వార్డెన్పై తక్షణమే చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు.